తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన బతుకమ్మ కీర్తి విశ్వవ్యాప్తమైంది. హైదరాబాద్లోని సరూర్‌నగర్ మైదానంలో నిర్వహించిన బతుకమ్మ వేడుక ఒకేసారి రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులు సాధించింది. అతిపెద్ద జానపద నృత్యంగా, అతిపెద్ద బతుకమ్మగా రికార్డులు సృష్టించింది. గిన్నిస్ రికార్డు సాధనే లక్ష్యంగా హైదరాబాద్లోని సరూర్‌నగర్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా అరవై మూడు అడుగుల ఎత్తు, పదకొండు అడుగుల వెడల్పు, ఏడు టన్నుల పూలతో ఏర్పాటు చేసిన భారీ బతుకమ్మగా రికార్డు సాధించగా పదమూడు వందల యాభై నాలుగు మంది అతివలు భారీ బతుకమ్మ చుట్టూ చేరి లయబద్ధంగా ఆడినందుకు అతిపెద్ద జానపద నృత్యంగా మరో గిన్నిస్ వరల్డ్ రికార్డు దక్కింది. దీనికి సంబంధించిన వివరాలను గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు ప్రతినిధులు వెల్లడించారు. ఆయా ధ్రువపత్రాలను మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్కకు అందజేశారు.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ,
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వపునే గౌరమ్మ, తంగేడు కాయ.
And I welcome you all to grace this occasion. This is one of the, the greatest culture event in the world. Nowhere, in no other country, even no other state, this is being celebrated. Because normally all the religions, they pray God with flowers. But whereas in Telangana, all Telugu speaking people, they pray flowers. It's a symbol because it's nothing but protecting our nature. ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు ఎక్కడ కూడా గొప్పగా జరుపుతున్న పండుగ ఈ యొక్క బతుకమ్మ పండుగ ద్వారా మహిళల యొక్క ఐక్యత, ప్రకృతిని కాపాడుకోవడం, మనకు భగవంతుడు కల్పించిన సృష్టిలో ఇచ్చినటువంటి.
ఈ రోజు గ్రామం నుంచి గ్లోబల్ వరకు మరి మన పండుగను తీసుకెళ్లి Guinness book of world record లోకి తీసుకొచ్చినటువంటి మా మహిళా సోదరి మళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. బతుకమ్మ మరో వెయ్యేళ్ళు ఈ సమాజం ఉన్నంత వరకు ఖచ్చితంగా ఈనాడు Guinness book of world record ఏదైతే సాధించడం జరిగిందో అట్లనే ప్రిజర్వ్ గా ఉంటది. చరిత్రలో సువర్ణ అక్షరాలతోటి ఈ యొక్క రోజు లిఖించబడుతుంది. బతుకమ్మ చరిత్ర కూడా లిఖించబడుతుంది. బతుకమ్మ చరిత్ర ద్వారా మా మహిళల యొక్క చరిత్ర కూడా ఉంటది. మహిళలు దేనికి కూడా.
Our organization, of course, gives values to women with purpose and celebration of women. We are delighted to be witnessing the World Guinness Record of the sixty-three foot Bathukamma and the thirteen thousand women dancing. And today, as a woman myself, I am blessed and I am grateful to be able to witness the celebration of Mother Nature, of women, and something that is very special that only happens in Telangana. Hopefully, us as a representative from everywhere around the world, we hope that we could be the window for the world to see how special Telangana is in tradition, in culture, and in the celebration and the value you see in women.